Praise lord. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో వాక్యం తెలియజేస్తుంది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు మనల్ని ఎలాంటి ప్రేమతో ప్రేమిస్తున్నాడు తెలుసా? శాశ్వతమైన ప్రేమతో. I have loved you with an everlasting love అంటున్నాడు. దేవుడు మనల్ని తన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడండి. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసా? ఆయన ప్రేమ మన మీద ఎట్లా ఉన్నది తెలుసా? శాశ్వతమైన ప్రేమ. చూడండి, మనుషులు లోకంలో చూపించే ప్రేమ అశాశ్వతమైన ప్రేమ. నీ దగ్గర డబ్బుంటే ప్రేమిస్తారేమో, నీ ఎదుట అందముంటే ప్రేమిస్తారేమో, నువ్వు చక్కటి రంగులో తెల్లగా ఉంటే ప్రేమిస్తారేమో, నీకు మంచి ఉద్యోగం ఉంటే ప్రేమిస్తారేమో, నీకు మంచి స్టేటస్ ఉంటే ప్రేమిస్తారేమో, నీకు మంచి ధనం ఉంటే ప్రేమిస్తారేమో, మంచి గృహం ఉంటే ప్రేమిస్తారేమో, మంచి వాహనం ఉంటే ప్రేమిస్తారేమో. అంటే మనుషుల ప్రేమ స్థితిగతులను బట్టి ఉంటుంది, మనుషుల ప్రేమ మనమున్న పొజిషన్ని బట్టి ఉంటుందేమో. కానీ నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎలా ఉన్నా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను నిన్నుగా ప్రేమించే దేవుడు ఉన్నాడని మర్చిపోవద్దు. నిన్ను నీలాగానే ప్రేమించే దేవుడు ఉన్నాడని ప్రేమి అని మర్చిపోవద్దు. ఎందుకు తెలుసా? ఆయన ప్రేమ ఎలాంటిది తెలుసా? శాశ్వతమైన ప్రేమ. మనుషుల ప్రేమ ఈరోజు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పే వ్యక్తే రేపు నువ్వు నువ్వంటే నాకు ఇష్టం లేదు, I hate you అని చెబుతారు. ఈరోజు నేను నిన్ను ప్రేమిస్తాను అని చెప్పిన మనుషులే రేపు నువ్వంటే నాకు నచ్చలేదు, నువ్వంటే నాకు ద్వేషం, నువ్వంటే నాకు అసహ్యం అనే మనుషులు ఈ రోజుల్లో కనిపించడం లేదా? మనుషుల ప్రేమలు మారిపోయినట్లు, బంధువుల ప్రేమలు మారిపోయినట్లు, మన రక్తం సంబంధికుల, మన తోబుట్టువుల ప్రేమలు మారిపోయినట్లు దేవుని ప్రేమలో ఎప్పుడు మార్పు కనిపించదండి. దేవుని ప్రేమలో ఎక్కడ కానీ మార్పు కనిపించదు. ఎలాంటి ప్రేమ తెలుసా ఆయనది? నిష్కలంకమైన ప్రేమ. ఆయన ప్రేమ ఎలాంటిది తెలుసా? పవిత్రమైన ప్రేమ. ఆయన ప్రేమ ఎలాంటిది తెలుసా? శాశ్వతమైన ప్రేమ. నిన్ను నన్ను దేవుడు ఎంత ప్రేమించాడు తెలుసా? తన ప్రాణాన్నంత మన కొరకు పెట్టునంతగా. నిన్ను నన్ను దేవుడు ఎంత ప్రేమించాడు తెలుసా? తన శరీరంలో ఉన్న రక్తాన్నంత మన కొరకు కార్చునంతగా. నిన్ను నన్ను దేవుడు ఎంత ప్రేమించాడు తెలుసా? నీ కొరకు నా కొరకు చనిపోయే అంత ప్రేమ అండి ఆయన. అంత గొప్ప ప్రేమతో, అంత నిష్కలంకమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నప్పుడు వారు ప్రేమించలేదు, వీరు ప్రేమించలేదు, ప్రేమించిన వారు మోసం చేశారు, ప్రేమించిన వారు విడిచిపెట్టేశారు, ప్రేమించిన వారు ద్రోహం చేశారని ఎందుకు బాధపడుతున్నావు? వారు చూపించే ప్రేమ కన్నా ఎక్కువగా నీ పట్ల దేవుడు ప్రేమించే దేవుడు. పిల్లలు చూపించే ప్రేమ కొద్ది రోజులే ఉండవచ్చు, భార్యాభర్తల ప్రేమ కొద్ది రోజులు ఉండవచ్చు, బంధువుల ప్రేమ కొద్ది రోజులు ఉండవచ్చు, స్నేహితుల ప్రేమ కొద్ది రోజులు ఉండవచ్చేమో. అన్ని ప్రేమలకు లోకంలో ఒక టైం పీరియడ్ అంటూ ఉంటుందేమో, కానీ దేవుని యొక్క ప్రేమకు మాత్రము ఎలాంటి అవధులు లేదండి. అందుకే వాక్యం చక్కగా చెబుతుంది, శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను ఎవరూ ప్రేమించలేదని బాధపడొద్దు. నీ పరిస్థితిని బట్టి నువ్వు ఎలా ఉన్నావో నిన్ను నిన్నుగా ప్రేమించే దేవుడు ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించని. ఆమేన్.